మనం అవసరమైతే వేల మంది అయినా సరే ఎటువంటి పెద్ద కార్యక్రమాలు చేస్తాను కూడా మీరు కూడా తయారు ఉండండి. ఎక్కడికక్కడ ప్రభుత్వం స్తంభిస్తేనే సాధ్యమైతే తప్పితే మామూలు కాదు. మీకు ముందే చెప్తున్నా, మీ party ruling party, Congress party ఎమ్మెల్యేనైనా కాంగ్రెస్ party MLA నియోజకవర్గంలో అన్యాయం జరిగితే అవసరమైతే ప్రభుత్వంతో కూడా పోరాటం చేస్తాను, నేను సిద్ధంగా ఉన్నా అని చెప్తున్నా. నేనేదో లాలూచి పడి ముఖ్యమంత్రి దగ్గర పోయో నాకేదో పదవి ఇస్తే నేను సపోర్ట్ చేయకుండా కూర్చుంటా, మా రైతులకు అన్యాయం అయిందే, నీ పదవి వద్దు నాకు, నాకేమొద్దు, నీ పైసలు వద్దు, పదవి వద్దు, నాకు రైతులు ముఖ్యం, మా ప్రాంత ప్రజలు ముఖ్యం అనే స్వభావం కలిగిన మనిషిని కాబట్టి చెప్తున్నా. మీకు ఎటువంటి అనుమానం అవసరం లేదు, ధైర్యంగా ఉండండి. మీకు న్యాయం జరిగే వరకు మీ వెంట నేను ఉంటా. మీరు ధైర్యంగా, ఎవ్వరు కూడా ఏడుస్తుంది ఏడవ అవసరం లేదు మీకు. ఎందుకంటే మీకు ఒక ఎమ్మెల్యే ఉండు. నేను ఆనాడు చెప్పిన రెండు వేల పద్దెనిమిదిలో, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా, నేను ఎమ్మెల్యేగా వచ్చింది మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యునిగా వచ్చిన తప్పితే నేను ఒక పదవి కోసం రాలేదు. ఆనాడు ఈనాడు ఒకటే చెప్తున్నా, ఎవరికి ఏ కష్టం వచ్చినా ఇంట్లో ఇంట్లో ఒక ఇంటి మనిషిలాగా, ఒక కుటుంబ సభ్యులాగా ఏ బాధ వచ్చినా ఆ బాధ కోసం నేను కొట్లాడతా. కాబట్టి ఇప్పుడు ఇటువంటి పెద్ద విషయం కాబట్టి తప్పకుండా దీన్ని మనం మనం పెద్ద ఎత్తున ముందుకు తీసుకుపోయి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మనకు న్యాయం జరిగే విధంగా మనం పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.